కేవలం నాలుగు రోజులు, నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈ నాలుగు రోజుల్లో ఏదైనా జరగవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మరి కొంతమంది మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. లేకపోలా ఏముంది, అంతా డబ్బే కదా. అవకాశం, అవకాశవాదులు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడుకుంటారు. అది కొత్త ఏమి కాదు, మనం గతంలో కూడా చూసాం. రానున్న రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా చూడొచ్చు. ఎందుకంటే స్వయం ప్రకటిత మేధావులు మనకి ఎక్కువ. ఈ స్వయం ప్రకటిత మేధావులు అందరూ కూడా తెలంగాణ గురించి మాట్లాడరు. ఉండేది తెలంగాణయే, ఉండేది తెలంగాణయే. కొంతమంది అయితే తెలంగాణ వాస్తవులు కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధం లేని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. అయినా సరే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడతారు. ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా పరిపాలించేసాడు ఈ ఐదేళ్ళును, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు. తెలకపల్లి రవి కావచ్చు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు, మా సాయి ఎలాగ ఉంటానే ఉంటాడు, డైలీ డ్యూటీ అనుకుంటా. అది అది జనసేనలోంచి వైసీపీకి వెళ్ళిన కొంతమంది నాయకులు కావచ్చు, లేదంటే నిన్న మొన్న మాట్లాడిన వ్యక్తులు కావచ్చు, అవకాశవాదులు అవకాశంగా చూస్తా ఉన్నారు. నేను ఉదయం కూడా ఒక వీడియో చేశా, అవకాశం కోసం చూస్తున్నారు. మనం స్పందించకపోతే ఏమీ లేదు, మనం స్పందించామా పొరపాటున దాన్ని గీకి గీకి పెద్ద చేసే ప్రయత్నం చేస్తారు. ఈ నాలుగు రోజులు వదిలేయడం మంచిది. నాలుగు రోజుల తర్వాత వాళ్ళే మాట్లాడరు అసలు. ఈ నాలుగు రోజుల తర్వాత వాళ్ళే మాట్లాడరు. సరే, అతని గురించి పక్కన పెట్టేద్దాం. ఇంకా మా స్వయం ప్రకటిత మేధావులు, వీళ్ళ విశ్లేషణ శైలి ఎలా ఉంటుందంటే రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ ఒకటి ఉండదు, రాష్ట్రానికి సంబంధించిన విశ్లేషణ ఒకటి ఉండదు, ప్రజలకు ఉపయోగపడే విశ్లేషణ ఒకటి ఉండదు. పోలవరం పోలవరం గురించి కానీ, లేదంటే అమరావతి గురించి కానీ, లేదంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల గురించి కానీ, పరిశ్రమల గురించి కానీ, పెట్టుబడుల గురించి కానీ, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి కానీ, పేదవాడు ఏ విధంగా ఆర్థికంగా బలపడాలి, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఏం చేస్తే పేదవాడు ఆర్థికంగా బలపడతాడో, వాడి తలసరి ఆదాయం ఏ విధంగా పెరుగుతుంది, వాటిపైన విశ్లేషణ ఉండవండి, వాటి గురించి చర్చించరండి. తెలియని అంశాలని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అస్సలు చేయరు. ఈ మేధావి సంఘాల అధ్య మొత్తం అందరూ కూడా ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి చక్కగా ప్యాకేజీ తీసుకుంటారు. భజన. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినా కానీ వక్రీకరించి మాట్లాడాలి, వక్రీకరించి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయాలి, వక్రీకరించి ప్రచారం చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయకపోయినా కానీ అద్భుతంగా చేసేసాడు. ఇంకొక ఒకటో రెండో ఇద్దరు ముగ్గురు మేధావులను చూసాను నేను. రాష్ట్ర రాజధానితో సామాన్యుడికి ఏం అవసరం అని చెప్పి మాట్లాడారు వ్యక్తులు. పరిశ్రమలతో ఏం అవసరం అని చెప్పేసి ఇంకో కొంతమంది వ్యక్తులు మాట్లాడారు. మా జర్నలిస్ట్ సాయి లాంటి వ్యక్తులు అయితే ఏముంది, ఆంధ్రప్రదేశ్ కాకపోతే ఏ చెన్నైయో ఏ తమిళనాడు వెళ్ళి బతుకుతాడు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ డెవలప్మెంట్ చేయాలంటే ఇరవై వేలు ముప్పై వేలు పట్టుద్ది. ఆ ఇరవై వేలు ముప్పై వేలకి ఇప్పుడు ఉన్నవాడు ఉంటాడో ఉండడో తెలియదు కదా. పరిశ్రమలు ఏముంది, పప్పు బెల్లాల పనిచేస్తే అదే గొప్ప నాయకుడు, అదే గొప్ప పరిపాలన, దాన్ని మించిన పరిపాలన లేదని చెప్పేసి అని మా సాయి లాంటి వ్యక్తులు మాట్లాడతారు.
ఇంకా పార్టీ మారిన వ్యక్తులు, పార్టీ మారాలనుకుంటున్న వ్యక్తులు కూడా ఇదే రకంగా ప్రచారం చేస్తారు. ఎందుకంటే గత కొంతకాలంగా పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ పార్టీలో జరిగే కార్యక్రమాలు ఎంతో కొంత వాళ్ళకి అవగాహన ఉంటుంది, తెలుసుంటుంది కూడా. ఆ తెలుసున్నా కూడా వక్రీకరించి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ కుహానా మేధావుల వల్ల వీళ్ళ రాష్ట్రానికి పట్టిన చీడపురుగులు అంటారు. వీళ్ళ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. ఈ మేధావుల వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉండదు, రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉండదు, వాళ్ళ ఇంటి పక్క కూడా వీటి వల్ల ఉపయోగం ఉండదు. మేధావు ముసుగులో వాళ్ళు బతకడానికి తప్పితే ఎవరికి ఉపయోగపడరు వాళ్ళు. మీరు కావాలితే ఎవరినన్నా తీసుకోండి, ఏ మేధావినన్నా తీసుకోండి, వాడు ఒక పనికొచ్చే విశ్లేషణ చేసాడు, ఇదిగో Santhubabu, ఇగో ఎవడైనా సరే పనికొచ్చే విశ్లేషణ వీడు చేసాడు అని చెప్పండి, చేయరు. వాళ్ళకి నొప్పి తగలనంత వరకు ఓకేనండి. మేము నిన్న మొన్న చూస్తున్నాగా, నిన్న మొన్నటి దాకా చంద్రబాబు నాయుడు గారు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు దేవుడు, సడన్గా మార్పు, విమర్శలు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు పొగుడుతూ ఉండాలి, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉండాలా, కూటమి మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉండాలా, జనసేనలోకి ఒక తప్పుడు సంకేతాన్ని తీసుకెళ్లాలా. అంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతానే అధికార ప్రతినిధిగా ఉంటేనే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు అని చెప్పేసి ఒక తప్పుడు సంకేతాలను బయటికి తీసుకెళ్లాలా, ఓట్లు చీల్చే ప్రయత్నం చేయాలి, చిచ్చు పెట్టే ప్రయత్నం చేయాలి. అబ్బో రకరకాల కాన్సెప్ట్లు అన్నీ ఉంటా ఉంటాయి. సో అవన్నీ తెలియని వ్యక్తులు ఏం కాదు కదా. రాజకీయాలు వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చారో మనం అప్పుడు అంటే మనకన్నా వయసు పెద్దది కాబట్టి ముందు నుంచి ఉన్నారు అంతే. కాబట్టి ఈ ఈ ఒక్క నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎవడు ఏది మాట్లాడినా కానీ ఆవేశంగా మనం స్పందించామంటే వాళ్ళు అదే అదునుగా తీసుకుంటారు. వాళ్ళు అదే అదునుగా తీసుకొని మామూలుగా రెచ్చిపోరు అన్నమాట, ఇంక భయంకరంగా రెచ్చిపోతూ ఉంటారు. ముఖ్యంగా మా కుహానా మేధావులు. ఉదాహరణకి మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే తప్పేంటని చెప్పేసి అన్నాడు. నువ్వు ఎలా ప్రొఫెసర్ అయ్యావా అసలు, ఏ విధంగా అయ్యావు అసలు? అదేమన్నా జగన్మోహన్ రెడ్డి సంపాదించిన ఆస్త జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటాను అని చెప్పేసి మనం మాట్లాడాం. ఆ తర్వాత కానీ రోజు ఏడిపే, నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, నన్ను చంపేపోతున్నారు, నన్ను తిడుతున్నారు ఫోన్ చేసి, అన్నీ అబద్ధాలే. ఇలాంటి వ్యక్తుల వల్ల చాలా ప్రమాదం. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది.